ఆలోచనకి ఒక పరిమితి ఉంది. బుద్ధికి అంతే, మనసుకి అంతే. ఏంటంటే కళ్ళతో చూసినవి, చెవులతో విన్నవి, వాళ్ళందరూ చెప్పింది ఊహించుకోవడంలోంచి వచ్చింది ఆలోచన. దీనిలో నువ్వు చిక్కుకొని ఉన్నంత వరకు మనశ్శాంతి అనేది రాదు. మనశ్శాంతి అనేది శాశ్వతమైంది ఒకటి ఉన్నది, అక్కడికి చేరినప్పుడే వస్తుంది. దీనికి కూడా శాశ్వతమైందే వెతకాల్సి ఉంటుంది, ఆత్మస్వరూపాన్ని. ఇష్టాలు, కోరికలు, నమ్మకాలు, వాళ్ళు ఇలా ఉంటే బాగుండని అనుకోవడాలు, ఇవన్నీ తీసేయండి దయచేసి. అంటే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేవి, మీ నమ్మకాన్ని కోల్పోయేలా చేసేవి, మీ ఇష్టాల్ని చంపేసేలా చేసేవి. ఇష్టాలే లేకపోతే దానికి నిరాశ, దుఃఖం, బాధ అనేవి ఉండదు కదా. ఇది కొంచెం కష్టంతో కూడుకున్నది. నీకు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఫోన్లో కాసేపు స్పెండ్ చేసిన తర్వాత సమయాన్ని నీ ఇష్టదైవం కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ నీలోకి వెళ్ళంటే నీ గురించి నువ్వు, నీ చుట్టూ ఉన్నదాన్ని, నీ చుట్టూ జరిగేదాన్ని ఆలోచించగలిగితే ఇది సాధ్యమవుతుంది. నువ్వు అతన్ని తొందరగా చేరుకోగలుగుతావు, అతన్ని తెలుసుకోగలుగుతావు, నీ ఇష్టదైవాన్ని.